Audio Jungle. Audio Jungle.
Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీదేమి. Welcome back to my channel D S D J daily vlog. అందరూ బాగుండాలి. గుడ్ మార్నింగ్ అందరికీ. ఇప్పుడైతే సండే రోజు అండి, ఉదయము ఐదున్నరకు లేచానమాట. నేను ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలేదు అప్పటికి, పళ్ళు ఒకటే కడిగాను. చెప్పుకోవాలి కదా నిజాలు, ఎందుకంటారా ఇంకైతే నెల లాస్ట్లో మనకి అంటే నేను నెలలో రెండు సార్లన్నా ఒకసారి బూజు కొయ్య ఇల్లంతా లోపల బూజు తీసేసుకుంటానండి. పండగలు వస్తే ఇంకా ప్రత్యేకంగా ఆ రోజు కొంచెం కొంచెం ఎక్కువ క్లీనింగ్ ఉంటుందన్నమాట. కానీ ఈసారి నేను కొంచెం లేట్ చేసేసాను. ఒక రెండు వా మూడు వారాలు అంటే ఒకటిన్నర నెల అయిపోయిందనమాట ఇల్లు బూజు తీయడం అంతా కూడా. సరే ఇంకా ఆ పని అయితే చేసేద్దాము, మళ్ళీ తర్వాత ఫ్రెష్ అప్ అవుదామని చెప్పని ముందైతే ఇంకా వాకిలి కడిగేద్దాము. ఉదయం మనకు ముగ్గుతోనే కదా స్టార్ట్ అవ అవ్వాలి. ఉదయం ఇంటి ముందర ముగ్గు చక్కగా అలికేసి ముగ్గేసుకుంటేనే లక్ష్మీకరంగా బాగుంటుంది అని మనకు తెలుసు, తెలిసిందే మీకు కూడా. ఇంకా అదేవిధంగా నేను వాకిలి కడిగేసుకొని ఒక చిన్న ముగ్గు అయితే వేసుకునేసానండి ఈ విధంగా. ఇంకా మనం బూజు తీసుకోవాలని చెప్పి నేనైతే కొన్ని ఆయుధాలు అయితే తెచ్చిపెట్టుకున్నానండి అప్పుడప్పుడు. ఎందుకంటారా, నేను నేను ఒకటే చేసుకోవాలి కాబట్టి ఇంట్లో పిల్లలు ఆయన మా వారు ఎవరు హెల్ప్ చేయరనమాట. నేను ఒకటే చేసుకోవాలి కాబట్టి నాకు అందుబాటులో ఈజీగా ఏది అనిపిస్తే అది తెచ్చుకుంటానమాట. ఏముంది, అంత ఎక్కువ ఏం రేటు కాదు, వన్ ఫిఫ్టీ రూపీస్ అంతే అది బూజుకొయ్య అయితే. సరే ఇట్లా వెడల్పుగా ఉంటుంది కదా అని చెప్పనేసి అలాంటిది అప్పుడప్పుడు తెచ్చుకుంటాలేండి, ఒకేసారి కాదు తెచ్చుకున్నాను. ఈ మధ్యలో ఒక రెండు నెలలు అయింది తెచ్చి కూడా. ఆ విధంగా పై మనకు పైన హైట్ కూడా బాగా అందుతుంది, వెడల్పుగా గోడలన్నీ కూడా నీట్గా బూజు వచ్చేస్తుంది అనమాట నీట్గా. ఇంక ఈరోజు అయితే అది కూడా మనకు ఐదున్నర నుంచి తొమ్మిదిన్నర పది అయిందండి నాకు ఉదయము క్లీనింగ్ అవ్వడము. అంత టైం పట్టింది నాకు క్లీనింగ్ చేసుకొని ఇది అంతా కూడా. సరే అని చెప్పి ఇంకా బూజులు అయితే తీద్దామని ఇంకా హాలు హాల్ తర్వాత వచ్చాను. ముందు వంటిల్లు అయితే క్లీన్ చేసి తుడిచిపెట్టుకునేద్దాము, మళ్ళీ చూద్దాంలే అని చెప్పని అదంతా వంటిల్లు క్లీన్ చేసుకుంటున్నానండి. మనము ఈరో ఇలాగా మనం ప్రతి అంటే నెలలో ఒక్క ఆదివారము లేకపోతే రెండు ఆదివారాలైనా సరే అప్పుడప్పుడు బూజులు తీసుకున్నాం అనుకోండి, ఇల్లు క్లీన్గా ఉంటుంది, బాగుంటుంది, శుభ్రంగా ఉంటుంది. పిల్లలు ఉండేది కదా, మీరు చేస్తారు, నేను ఇలా చేసుకుంటానని చూపిస్తున్నానండి, ఎవరు కోపగించుకోకండి, అందరూ చేసుకునేది. నేను ఈ విధంగా చేసుకుంటానని చెప్తున్నానన్నమాట. ఈ విధంగా అయితే నేను పిల్లలు ఇంకా లేయలేదన్నమాట నిద్ర అయితే పిల్లలు. సరే వాళ్ళు లేచే లోపల మనం ఒకరు ఆ బెడ్రూమ్లోకి పోలేదులేండి.
హాలు వంటిల్లు ఇవే చేసుకుంటున్నాను, క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. సరే, ఆ విధంగా అయితే మొత్తము పటాలన్నీ కూడా అంటే మామూలుగా పండగలు అంటే ఎక్కి అంత నిచ్చెన వేసుకొని ల్యాడర్ ఉంది, దాన్ని వేసుకొని తీసి తుడిచి అన్నీ పెడతా. ఫోటోలన్నీ కూడా దేవుడి పటాలు మా ఫోటోలన్నీ కూడా ఉన్నాయి. కాకపోతే ఇంకా ఈరోజు మనం అంతా బూజులు తీసేసి ఈ బూజు కొయ్య ఇంకొకటి ఉందిలేండి ఫ్యాన్ తుడిచేది గుడ్డతో క్లాత్తో చూపిస్తుంది కూడా, అలాంటి దాంతో నేను పటాలన్నీ కూడా తుడిచేసాను అనమాట. అది క్లాతే ఒకసారి తుడిచేస్తాను, అది తెచ్చుకున్నాను అనమాట. అది వచ్చి నాకు రెండు వందల యాభై రూపాయలు ఏమో పడిందండి. మీ అమెజాన్లో తీసుకున్నా నేను ఆ ఫ్యాన్ తుడిచేదైతే. ఈ విధంగా బూజులన్నీ కూడా ఒకసారి తుడిచేసాను. బూ ఈ ఫ్యాన్ అయితే ఫ్యాన్లు జిడ్డు జిడ్డుగా పట్టేసి ఉండింది, బూజు బూజుగా పట్టేసి అతుక్కుని వేసి ఉండింది. మనం ప్రతిసారి నిచ్చెన వేసి ల్యాడర్ వేసి ఎక్కి మనం తుడుచుకుంటా ఉండలేను నేను. నాకు చెయ్యి జాయింట్ నొప్పి అన్నమాట. ఈ జాయింట్లంతా నొప్పి వస్తుంది నాకు, ఎందుకో ఇంట్లో పని ఎక్కువ అనేసి ఏమో తెలియదు నాకు ఎందుకో మరి. ఒక పని కూడా పిల్లలు చేయరు, నేనే చేసుకోవాలి అన్నీ కూడా అని. సరే, ఇదేనండి అమెజాన్లో తీసుకున్నాను. చాలా బాగా చూడండి ఎంత బాగా నీట్గా వచ్చేసిందో బూజు అయితే ఎలా ఆడుతూ ఉంది చూసినారా నీట్గా. నేను ప్రతిసారి ఎక్కి ఎక్కి తుడవను, పండగలు అంటేనే ఎక్కి తుడుచుకొని పటాలన్నీ తుడుచుకునేది గుడ్డేసి. మిగతా టైంలో వారం వారం ఇలానే చేసుకుంటానండి. ఆ బూజుకు అలా బెండ్ చేసేసినాం అనుకోండి, మళ్ళీ స్ట్రైట్గా వస్తుంది. మళ్ళీ దాన్ని తీసేసి ఉతికి ఆరబెట్టుకొని పెట్టుకోవచ్చు. ముందు అలా చేసి పెట్టున్నాను, ఆరబెట్టేసి సరే ఈ పొద్దు అయితే క్లీన్ ఎత్తి క్లీన్ చేస్తున్నాను. పెద్దది కూడా అవుతుంది అనమాట, అది బాగా లాంగ్ అవుతుంది కొంచెము, థ్రెడ్ అనమాట, టైట్ చేసుకోవచ్చు. ఎవరు అందరికీ తెచ్చుకొని ఉంటారు, నేను తెచ్చుకున్నానని చూపిస్తున్నాను ఈ విధంగా చేసుకుంటానని. ఇంకా బూజులు అయితే నీట్గా రెండు మూడు ఫ్యాన్లు ఉంటుంది, నీట్గా అంతా పైన పైనుంచి కూడా వచ్చేస్తుంది, కింద అంతా కూడా వచ్చేస్తుందండి బూజు అయితే చాలా బాగా వచ్చేస్తుంది. అంతా తుడిచిన తర్వాత మళ్ళీ అల్చేసి కూడా మనం క్లా తడి మాఫ్తో కూడా తుడిచేయచ్చు నీట్గా, ఆ విధంగా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటానన్నమాట. అన్ని ఫ్యాన్లు ఫస్ట్ అయితే బూజులు తుడిచేసి ఫ్యాన్లు తుడిచేసి ఫ్లోర్ పైన ఫ్లోర్ అంతా కూడా తుడిచేసాను అనమాట. ఇంకా చిన్నది గోడ ఫ్యాన్ ఉంది కదా, దాన్ని అంతా కూడా తుడిచేస్తున్నాను. పటాలన్నీ కూడా నీట్గా తుడిచేసాను. దీప అంటే పైన పటాలన్నీ కూడా ఈ మాప్తోనే తుడిచేసానండి. ఈ విధంగా ఇంకా కిటికీ అది పైన ఒకటే తుడుస్తామా, ఒకటి చేస్తాం బూజుల వరకే అనుకున్నాను. తర్వాత మనసు ఉండలేదనమాట, మళ్ళీ ఫ్యాన్లు తుడిచేయాలనుకున్నా. సరే ఇంక ఇట్లా చూ తుడిచేసుకున్నాం కాబట్టి ఇంకా కిటికీలను కూడా ఒక రౌండ్ వేసేద్దాము, క్లీన్ చేసేద్దామని చెప్పి ఇంకైతే మళ్ళీ కిటికీలో ఒక మూడు కిటికీలు ఉన్నాయి బెడ్రూమ్లో, హాల్లో రెండు అనమాట. వంటింట్లో కిటికీ ఇంకా తీయలేదండి, దాన్ని తనిగా తీద్దాం, అది కొంచెం జిడ్డుగా ఉంటుంది, దానికంటూ కొంచెం లే ఇది ఉంది, దాన్ని చేసుకు ప్రాసెస్ చేసేటప్పుడు చూపిద్దాం అనుకుంటున్నా. ఆ వంటింట్లో ఇంకా కిటి కిటికీకి అయితే నేను వాళ్ళ తీయలేదనమాట, చాలా జిడ్డుగా ఉందనేసి. దా ఇంకైతే హాల్లో కిటికీలంతా బూజు పట్టిపోయింది అనమాట, దుమ్ము దుమ్ముగా పట్టిపోయింది. సరే అవన్నీ కూడా ఒక చెంత బ్రష్ ఒకటి ఉంటుందండి, పింక్ కలర్ బ్రష్తో నీట్గా అయితే తుడిచేసుకుంటా అప్పుడప్పుడు. ఇవన్నీ మనం అప్పుడప్పుడు చేసుకుంటూనే ఉంటాం. వీళ్ళకి ఎంత ఏం పని ఉంటుందిలే అనుకుంటారు కదా చూసే వాళ్ళకి చాలామందికి, అందుకని చెప్తున్నానండి. మనకు ఎందుకు పని ఉండదు చెప్పండి, ఆడవాళ్ళకి ఇంట్లో అన్నీ ఉండాలి, పని ఉంటుంది, మనము రెడీ అవ్వాలి, బాగుండాలి అని ఏ ఆడదానికైనా ఉంటుంది కదండి. అట్లే నాకు కూడా ఇంట్లో ఇల్లు శుద్ధంగా ఉండాలి, ఇల్లాలు శుద్ధంగా ఉండాలి, ఇంట్లో పిల్లలు అందరూ బాగుండాలని కోరుకునేదాన్ని, మీరందరూ కూడా బాగుండాలని కోరుకునేదాన్ని. అందుకని నాకు ఇంక ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుందామని చెప్పి నేను ఎత్తుకున్నాను అనమాట. ఈరోజైతే నీట్గా పని చేసేసుకుందాము, మళ్ళీ శుభ్రంగా ఉంటుంది, పండగలప్పుడు సులువు అవుతుంది కదా, ఎక్కువ పని ఉండదు కదా అనుకొని ఈ విధంగా ఎత్తుకున్నానండి. మా వారు ఉన్నా కూడా చూడండి ఏం పని చేయకుండా అటు ఇటు తిరుక్కుంటా, ఇంకా తొడవలేదా తొడవలేదా అని తిరుక్కుంటూ ఉన్నారు, చూసారు కదా. ఇంకా ఆ విధంగా అయితే ఇంకా తలుపులు అవన్నీ చేసేసాను. ఇంకా తలుపు కూడా మనకి నీట్గా ఉండాలి కదా ముఖద్వారము అనేసి అని ఫస్ట్ అయితే బూజు బూజుగా అక్కడక్కడ కంటికి కనపడినట్టుగా ఉనింది. ఒకసారి అయితే బ్రష్ చేసేసాను ఫస్ట్ అయితే బాగా. మళ్ళీ ఒక గుడ్డతో అయితే తుడిచేసుకున్నానండి నీట్గా అయితే. ఇంకా ముందర గేటు కూడా అయితే నీట్గా తుడుచుకున్నాను. మీరు కూడా అంతే కదా అండి, మీరు కూడా అట్లయితే అలా చేసేట్టుగా ఉంటే కామెంట్ చేయండి. ఇంకైతే ఈ విధంగా అంతా అయిందనమాట. ఇంకా సోఫా కుర్చీలు అవి చేస్తే గమ్మునుంటామా, సోఫా కుర్చీలంతా ఆ బట్టలు మర్చిపెట్టినట్టు ఎత్తనే లేదు పిల్లలు. సరే అని చెప్పి నేను చూసుకోలే, గబగబా తుడిచేసాను అనమాట. సరే అయితే ఇంకా చుట్టుపక్కల సోఫా కుర్చీలకంతా సైడ్ అంతా ఉంటుంది కొంచెం సందుల్లో అనేసి అవంతా కొంచెం అయితే క్లీన్ చేసేసాను. ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుంటేనే శుభ్రంగా ఉంటుందండి అప్పుడప్పుడు. ఇంక ఇక్కడ చేసేసి తర్వాత ఇంకా ఫ్రిడ్జ్ వెనకాల పొరక చెత్త తోద్దామని చూస్తే ఫ్రిడ్జ్ మా ఫ్రిడ్జ్లో ఇట్లా వెనకాల ఇలాగ వస్తుందిలేండి, ఇదంతా మీకు వస్తుందో లేదో నాకు తెలీదు. ఆ గలీజ్ అంతా కూడా ఫ్రిడ్జ్ లోపల డీ ఫ్రిడ్జ్లో అంతా కారి కారి అలా వెనకాల వస్తుందన్నమాట. వెనకాల వస్తే ఇంకా దాన్ని అప్పుడప్పుడు తీసి నేను పడేయాల, పడేయకపోతే కనుక కారిపోతుంది కింద ఫ్రిడ్జ్ అంతా కూడా. ఇంకా ఫ్రిడ్జ్ వెనకాల తుడవడానికని నేను ప్లాస్టిక్ పొరకు తెచ్చుకున్నాను. ఆ ప్లాస్టిక్దే అనమాట, ముందరది బూజు అంతా ఉంటుంది, చేయి పెట్టి తుడవాలంటే ఏదైనా షాక్ కొడుతుందేమో నాకు భయం అనమాట. సరే అని చెప్పి ఆ పొరకతోనే నీట్గా తుడిచేసుకుంటానండి. ఆ విధంగా అంతా మొత్తం తుడిచేసాను బాగా నీట్గా. ఇంకా ట్రే లాగా ఉంది కదా, అది కూడా ఒకసారి అయితే బాగా నీట్ చేసి బాగా తోమేసి తెచ్చి పెట్టుకుంటాను. అప్పుడప్పుడు ఈ విధంగా చూసుకుంటూ ఉంటాను. మీరు కూడా అంతేనా? అంతే అయితే కామెంట్ చేయండి. ఈ విధంగా మనం ఓపిక చేసుకొని ఇల్లు కొంచెం శుభ్రంగా చేసుకున్నాం అనుకోండి, మనకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో ఉంటే మాత్రం ఎక్కడ చూడు బూజులు ఏలాడుతూ చెత్త చెత్తగా గలీజ్గా ఉంటే మాత్రం నా నిద్ర పట్టదు, మనకు మనశ్శాంతి ఉండదు. అంతే కదండి. ఎప్పుడు చికాకులు గొడవలుగానే ఉంటాయన్నమాట. ఇల్లు అంత శుభ్రం లేకుండా పెట్టుకున్నామనుకోండి అలా ఉంటుంది, ఇల్లు ప్రశాంతతే ఉండదు. నీట్గా ఉంటే కనుక ఎంత బాగుంటుందో ఇల్లు అయితే, అంతే కదండి. ఈ విధంగా అయితే ఇంకా బెడ్రూమ్కి వచ్చాను. పిల్లలను లేచి అరిచి తరిమాను అనమాట, బయటికి వెళ్ళండి, ఆదివారం అయితే పడుకొనివా నువ్వు కొంతసేపు కూడా అని అరుస్తూ ఉండారు నన్ను. అరిస్తే అరిచారు, లేచిపోండి మీరు బయట ముందు, ఇంకా పనులే అవ్వలేదు నాకు అని చెప్పి ఇంకా పెద్దమ్మాయిని అయితే అరిచాను. ఇల్లంతా ఒకసారి బాగా నీట్గా చెత్త తోసుకురామని అంటే చూడండి ఎంత చెత్త వచ్చిందో.
బయట వాకిలి కడిగాను కదా, ముగ్గు ఆరినాక చూపిస్తున్నాను. చిన్న ముగ్గు అలా వేసుకున్నాను అనమాట. ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలేదు మేమెవరు, ఇంకా దీపం పెట్టలేదు తులసి చెట్టు కాడ. ఇంకా అప్పటికైతే టైం ఏడున్నర అయిందండి. ఇంతవరకు మేము టీ కూడా తాగలేదనమాట. ఇంకా సరే ఇవన్నీ అవని తర్వాతనే పోవాలి మనం వంటింట్లోకి అని చెప్పి ఈ పని అయితే పాపను తొయ్యమన్నాను చెత్త. సరే ఇంకా బెడ్రూమ్ కాడికి వస్తే గమ్మునుంటామా, ఇంకా ఆడ నుంచి మంచం లాగి, నాకు మంచం కింద డ్రా ఉందనమాట. మంచం కింద డ్రాలో డ్రా కింద అయితే ఎంత చెత్త ఉందో చూడండి. ప్రతిసారి మనం లాగి తోయలేం కదా. ఇంకా ఏం చేసేదని చెప్పి ఇంకా ఈ పొద్దు ఎట్టైనా లేసి తీసేయాల్సిందే, ఇవన్నీ చెత్త తీసేయాలి బయటికి అని చెప్పి ఆ విధంగా అంటే లాగి మొత్తం తోసేసి పాపనైతే చెత్త తోయమన్నానండి. ఇంకా ఆ విధంగా పూర్తయిందనమాట నా క్లీనింగ్ పని. అప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చాను. ఇంకా పిల్లలు లేసి పళ్ళులు కడుక్కున్నారు అంతే, స్నానం అవ్వలేదు. మా వారిదైతే ఇల్లు వాకిలి ఇంత తోసి అలికిచ్చేసినాము. అలికిచ్చేసింది పాప అయితే దీపం కూడా పెట్టేసి కూర్చున్నారు అప్పుడే. ఇంకా ఆయన కూర్చున్నారు దీపం పెట్టేసి. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఇవన్నీ చేశానన్నమాట. పిల్లలకు పాలు ఇచ్చేసాను బూస్ట్ వేసి. ఇంకా అప్పుడప్పుడు ఒక ఒక ఇద్దరు లేసారనమాట. సరే ఇంకా నేను ఇంకా పా టీ తెచ్చుకొని టీ కాంచుకున్నాను, పాలు పెట్టాను ఒక పక్క. ఇప్పుడైతే ఇంక ప్రశాంతంగా కూర్చుందామని అప్పుడే కూర్చొని తాగుతుంటే మా వాడు ఒక ఆట ఆడిస్తున్నాడంటే కొంచెంసేపు కూడా గమ్మునున్నాడు చూడండి, ఏమి ఎగురుతున్నాడో అలా చేస్తారు. ఇంకా అప్పుడే టీ తాగుతూ కూర్చున్నాను కొంతసేపు. అట్లుంటుందండి ఆడవాళ్ళ పని అయితే. మీకు కూడా అంతేనా అండి? ఇంకా లైట్లంతా ఆపండి, అన్నీ వేసుకొని ఇంతసేపు తీసించాలని అరుస్తున్నారు మా వారు. సరే అమ్మా ఇంకా లైట్లంతా తీసి ఆపేయి, ఎందుకంటే కరెంటు ఎక్కడ వెలుగుతాన్నా ఆపితేనేలండి, లేకపోతే మనకు ఏ ఆధార్ కార్డు యా రేషన్ కార్డు మనకు ఉండదన్నమాట. అంతే కదా, ప్రభుత్వం అలా చేస్తుంది కాబట్టి. ఇంకైతే మా వారు ఇవి చూసుకుంటూ కూర్చుంటారు రాశి ఫలాలు సండే అయితే. ఈ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.
Audio Jungle.